అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఇక్కడ ఏదైతే స్క్రీన్ మీద కనబడుతుందో ఎంతమంది షాబాజ్ భాయ్?
30,000 మంది.
ఎవ్రీ ఇయర్ అల్లా దయ వల్ల అమెరికాలో 30,000 మంది ఇస్లాం యొక్క ధర్మాన్ని స్వీకరిస్తున్నారనమాట. అంటే ఇది వీడియో ఎందుకు తీస్తున్నామంటే, ఇది అనుకోకుండా ఏదో సెర్చ్ చేయమన్నా నేను సెర్చ్ చేస్తున్నప్పుడు ఇది కూడా సెర్చ్ చేసామన్నమాట. అల్లా ఖురానే మజీద్లో మాట చెప్తాడు. దాని సారాంశం ఏంటంటే, సత్య తిరస్కారులు ఇస్లాంను అంతం చేయాలనేటువంటి కుట్రలు పన్నాగాలు చేస్తున్నారు. కానీ అల్లా తబారక్ తాలా ఇస్లాంని వ్యాప్తి చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నాడు. నిశ్చయముగా అల్లా అనుకున్నదే జరుగుతుంది అంటాడు అల్లా. మనం కంగారు పడటం కంటే సహనంగా అల్లాతో సంబంధాలు దృఢపరుచుకోవాలి అంతే. మనోళ్ళు కొద్దిమంది కంగారు పడిపోతుంటారు, అయ్యి బాబు ఇస్లాం గురించి అలా చెప్తున్నారు, ఇలా చెప్తున్నారు, ఇలా చెప్తున్నారు, అలా చెప్తున్నారు, ఏమైపోద్దో ఏంటో అని చెప్పి. కంగారు పడాల్సిన అవసరం లేదు. మనం మన ప్రవర్తన మంచిగా మార్చుకోవాలి, అల్లాతో దృఢ సంబంధం ఏర్పరచుకోవాలి. అల్లాతో ఎవరైతే ఇలాగా ఇస్లాం గురించి చెడు ప్రచారం చేస్తున్నారో వాళ్ళకి రుజుమార్గం, మంచి బుద్ధిని ప్రసాదించాలని దువా చేయాలి తప్ప కంగారు పడి బెంగెట్టేసుకొని బెంబేళ్ళు ఎత్తేసుకోవడం వల్ల ఏమీ అవ్వదన్నమాట. ఇది ఇక్కడ మామూలుగా చూసినటువంటి సెర్చ్ చేస్తే వచ్చినటువంటి విషయం. ఇంకో విషయం ఏంటో తెలుసా? ఈ మధ్య కొద్దిమంది ఫాస్టర్లు ఇస్లాంలోకి వచ్చారు. అది సెర్చ్ చేయండి, అది ఫాస్టర్లు ఇస్లాంలోకి వచ్చింది.
ఎక్కడ యూఎస్లోనేనా?
అక్కడే. ఆ ఫాస్టర్ అన్నాను కదా, ఆ ఫాస్టర్ కూడా ఇస్లాంలోకి వచ్చారు. అది ఏంటి షాబాజ్ బాది?
Prominent former Orthodox turned Catholic priest accepts Islam. అంటే ఒక ప్రామినెంట్ ప్రీస్ట్ అండి ఈయన, క్యాథలిక్ ప్రీస్ట్, ఆయన కూడా ఇస్లాంని స్వీకరించారు. Father Hilarion Heagy, a prominent US based Eastern Catholic priest, has converted to Islam, describing his decision as a reversion to Islam and that is was like coming home. అంటే ఆయన ఏం చెప్తున్నాడంటేనండి, ఇప్పుడు నేను వెనక్కి వచ్చి నేను నా సొంత ఇంటికి వచ్చాను, ఇదే అసలైన రుజుమార్గం అని చెప్పేసి ఆ క్యాథలిక్ ప్రీస్ట్ అండి ఆయన యుఎస్ బేస్డ్ ఆయన చెప్తున్నారు.
ఈయన ఒక ఫాస్టర్, ఈయన కన్వర్ట్ ఇస్లాం, ఈయన ఆఫ్రికన్ దేశస్థుడు అనమాట. ఈయన ఇస్లాంలో రావడమే కాకుండా ఈయన సంఘ ప్రజలు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళకు కూడా ఇస్లాం గురించి చెప్పి వాళ్ళని కూడా ఇస్లాంలో తీసుకొచ్చారనమాట. ఈ వీడియోస్ చేయాల్సిన అవసరం నాకు ఎందుకు వచ్చింది అంటే, కొద్దిమంది డైలాగులు వేశారనమాట. ఏమని, మీ ముస్లిం చాలామంది క్రిస్టియనిటీలోకి వచ్చేస్తున్నారండి అని చెప్పేసి కొద్దిమంది యూట్యూబ్లో ఈ మధ్య చెప్తున్నారనమాట. విషయం ఏంటంటే, బాగా చదువుకున్న వాళ్ళు ఇస్లాంలోకి వచ్చేస్తారండి, క్రిస్టియన్స్లో ఎంత పెద్ద పాస్టర్లైనా.
బాగా చదువుకున్న వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు ఎంత పెద్ద పాస్టర్లైనా ఇస్లాంలోకి వస్తారు, తెలుసుకుంటారు అల్లాదే అల్లా.
A priest for 15 years, leader of the congregation, Catholic Church of South Africa.
మరి ఎవరు ఇస్లాం నుంచి బయటికి వెళ్ళిపోతున్నారండి అంటే అసలు ఇస్లాం మీద అవగాహన ఉండదు చూసారా, వాళ్ళు ఇస్లాం నుంచి బయటికి వెళ్తుంటారు అనమాట.
He's got about 100,000 followers.
వాస్తవాలు ఇవి.
Until I had a dream.
జజాకుముల్లాహు ఖైరా. సోదరులారా, సోదరీమల్లారా, ఈ బక్రీద్ రోజున కుర్బానీ ఇచ్చేటువంటి యోగ్యత మీలో ఉండి కుర్బానీ చేసే అవకాశం లేని వాళ్ళు ముఫ్తీ ముదస్సిర్ గారి ఆధ్వర్యంలో గత 5 సంవత్సరాలుగా ఏర్పాటైనటువంటి సామూహిక కుర్బానీలో భాగం తీసుకోవచ్చు. ఒక భాగం వచ్చి 3700 రూపాయలు. ముఫ్తీ ముదస్సిర్ గారి నెంబర్ 8332932972కి కాంటాక్ట్ చేయండి. ఆ మాంసాన్ని పేదవారికి మరియు హక్కుదారులకు పంచివేయడం జరుగుతుంది. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.